వెంకటగిరిMLA కురుగొండ్ల రామకృష్ణ గ్రామశక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ జాతర సందర్భంగా స్థానిక కైవల్య నదిలో ఉన్న ముళ్ల పొదలతో పాటు తదితర వ్యర్థాలను జేసీబీల సహాయంతో శుభ్రం చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. టీవీఎస్ స్వచ్ఛంద సంస్థ సౌజన్యంతో ప్రారంభించిన ఈ కార్యక్రమంలో వెంకటగిరి వైసీపీ కౌన్సిలర్లపై తీవ్రమైన విమర్శలు చేశారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోలేని కౌన్సిలర్లు ఉన్నా లేనట్టే అన్నారు. పట్టణానికి మధ్య మార్గంలో వెళ్తున్న కైవల్య నదిని శుభ్రం చేయు విషయమై మున్సిపల్ తీర్మానంలో ప్రవేశపెడితే వైసీపీ కౌన్సిలర్లు వ్యతిరేకించడం దారుణమన్నారు. టీవీఎస్ స్వచ్ఛంద సంస్థ ముందుకు రావడంతో మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి నేడు పనులు ప్రారంభించడం జరిగింది అన్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి కౌన్సిలర్లకు వెంకటగిరి ప్రజలే బుద్ధి చెబుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు Tammireddy Tanuja Sivareddy, municipal commissioner Venkatramireddy, Tirupati parliament కార్యనిర్వహణ కార్యదర్శులు పులుకొల్లు రాజేశ్వరరావు, టీవీఎస్ సంస్థ ప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు వెంకటగిరిలో మరి గ్రామం బాగుండడం ఇష్టం లేదో ఏమో కానీ ఈ ఈ నదిని మనం బాగా క్లీన్ చేసుకుంటే రేపు జాతరకి అన్ని విధాలా బాగుంటుంది. రేపు వర్షాలు వచ్చినా కానీ నీళ్లు ఫ్రీగా వెళ్ళిపోతాయి. దీనికి కూడా కౌన్సిల్లో ఈ పని చేయకూడదని అడ్డుపెట్టారు. మళ్ళా నేను కమిషనర్తో మాట్లాడి దేనిలో దానిలో పెడదాం, ఇద్దాం, ముందుకు పని చేయించండి అని చెప్పనేసి ఈరోజు పని చేస్తూ ఉన్నాం, క్లీనింగ్ చేస్తున్నాం. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ టీవీఎస్ వాళ్ళు ముందుకు వచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ మనం ఇవ్వాలి. అంటే ఉండే కౌన్సిలర్లు ఎలాంటి వాళ్ళు ఎన్నుకున్నారో వెంకటగిరి కూడా ఒకసారి ఆలోచించి గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళని దగ్గరకు కూడా రానియకుండా ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో దగ్గరుంటారో అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పని కూడా చెప్తా ఉన్నాం. ఈ ఈ రోజున కౌన్సిలర్లు చేసిన పని పద్ధతి బాగలేదు. ఇది ఒకరింటి కోసం కాదు, గ్రామం. మన సంవత్సరానికి ఒకసారి గ్రామ శక్తి పోలేరమ్మ జాతర జరుగుతుంది, ఎంతోమంది వస్తుంటారు. మరి అన్నీ క్లీన్గా ఉండాలనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కౌన్సిల్లో పెడితే కూడా అబ్జెక్షన్ చేశారు, అది చేసేదానికి లేదని. అంటే మరి ఎందుకు వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే గ్రామం బాగుండాలని ఇష్టమనే కదా వాళ్ళ ప్రకారం, ఉండకూడదనే. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, పద్ధతులు మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తాను.
నార్మల్గా ఇది వర్షాకాలం సెప్టెంబర్ నుంచి అందుకని దానికి అనుగుణంగానే.
ఇప్పుడు రేపు
ఆడ పెట్టిన కాడే లాగా.